Welcome to Tech Moji Telugu. Friends, two thousand twenty ఫోర్లో YouTube channel పెట్టాలంటే మనం అయితే కొన్ని స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఫస్ట్ అయితే మనం ఒక జీమెయిల్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అలాగే జీమెయిల్ క్రియేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం ఒకటి స్క్రిప్ట్ రైటింగ్ అయినా వచ్చి ఉండాలి. కొన్ని మీరైతే ఒక కేటగిరీ నుంచి అయితే ఇంకో కేటగిరీకి అయితే వెళ్ళొద్దు. ఏదైనా ఒక కేటగిరీ సెలెక్ట్ చేసుకొని అప్పుడైతే మీరు YouTube channel అనేది స్టార్ట్ చేయండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే టెక్ కంటెంట్ చేస్తుంటాను. సో ఈ విధంగా మీరు టెక్ కంటెంట్ చేయాలంటే టెక్ టెక్కి సంబంధించిన న్యూస్ అయితే మీరు తెలుసుకొని వాటి గురించి అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి మీకు ఎడిటింగ్ అయితే వచ్చి ఉండాలి, ఎందుకంటే థంబ్నైల్స్ అనేది క్రియేట్ చేయాలి కాబట్టి ఎడిటింగ్ అయితే కంపల్సరీ వచ్చి ఉండాలి. ఇవన్నీ మీకు వస్తే మీరైతే YouTube channel అయితే స్టార్ట్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఫస్ట్ మనం ఎట్లా చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ మీకు మొబైల్ అయితే ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget, please do watch. కొత్త YouTube channel create చేయాలంటే మనకైతే కంపల్సరీ జీమెయిల్ అకౌంట్ అయితే ఉండాలి. సో అందుకని మనం ఫస్ట్ అయితే ఇక్కడ జీమెయిల్లోకి అయితే యాప్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీకు టాప్లో లోగో మీద క్లిక్ చేస్తే కింద manage accounts on this device అని ఉంటుంది. సో లేదు అదే కాకుండా మీకు అనదర్ అకౌంట్ అని ఉంటుంది. యాడ్ అనదర్ అకౌంట్ మీద క్లిక్ చేసాము. సో మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత గూగుల్లోకి అయితే వెళ్ళమంటుంది. మనం గూగుల్లోకి అయితే వెళ్దాము. కొత్త జీమెయిల్ క్రియేట్ చేయాలి కాబట్టి ఇక్కడ మీకు క్రియేట్ అకౌంట్ అని ఉంటుంది. దీని మీద ట్యాప్ చేస్తే ఫర్ my personal use అని ఉంటుంది. So for work or my business. So మనం పర్సనల్ యూజ్కి అయితే క్లిక్ చేసాము. సో మనకి ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అయితే అడుగుతుంది. మనకి టెక్ ఛానల్ కాబట్టి మనం టెక్ కంటెంట్ చేస్తుంటాం కాబట్టి టెక్ మోజీ. ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ మీదైనా ఇవ్వచ్చు, మీ ఛానల్ పేరైనా ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. యాక్చువల్గా అయితే మన నేమ్ ఇచ్చినట్లయితే నా పేరు హరి అండి. So Hari tech. Okay, next అని క్లిక్ చేసాము. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి డేట్ ఆఫ్ బర్త్ అవి అడుగుతుంది. సో అవి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అయితే అయింది. ఎందుకంటే ఇవి మీకు యాడ్సెన్స్ అప్పుడు ఉపయోగపడతాయండి, అప్పుడు ఇబ్బంది లేకుండా మీకు ఉంటుంది. సో ఇక్కడ యూజర్ నేమ్ అయితే అడుగుతుంది. నేనైతే యూజర్ నేమ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అయితే క్లిక్ చేద్దాం. నెక్స్ట్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ అయితే క్రియేట్ చేద్దాం. సో మనకి ఇప్పుడైతే జీమెయిల్ అకౌంట్ అనేది క్రియేట్ అయితే అయిపోతుంది, లోడ్ అవుతుంది. సో మనకి జీమెయిల్ అకౌంట్ అయితే క్రియేట్ అయితే అయిపోయింది. చూసారా, ఆల్ డన్ అని వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలి. డైరెక్ట్ మీరు యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కింద కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ స్విచ్ అకౌంట్ అని ఉంటుంది. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్న ఛానల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
టెక్మోజీ తెలుగు అని ఉంది కదా, సెలెక్ట్ చేసాము. ఇక్కడ మీకు చూసినట్లయితే నో ఛానల్ అని చూపించింది కదా. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనకి కింద మీకు హరి టెక్ అని ఉంది కదా, దాని కింద చూడండి ఒకసారి క్రియేట్ ఏ ఛానల్ అని ఉంది. సో దీని మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ మనకి క్రియేట్ ఏ ఛానల్ అని వచ్చింది. సో మనం ఇక్కడ లోగో అనేది సెట్ చేసుకోవాలి. ఈ లోగో అనేది మనం ఒక వెబ్సైట్లోకి వెళ్ళి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనకి నచ్చిన లోగో అనేది క్యాన్వా అనే యాప్ ఉంటుందండి మొబైల్లో. క్యాన్వా అనే యాప్లోకి మీరు వెళ్ళి దాంట్లో అయితే చెక్ చేసుకొని చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడైతే లోగోని సెట్ చేయమంటుంది. ప్రజెంట్ అయితే నేను లోగో ఏం చేయలేదు కాబట్టి సెట్ చేయలేదు. సో మనం ఇక్కడ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏమి ఇవ్వాలి అని అడుగుతుంది. టెక్మోజీ తెలుగు, ఇది వచ్చేసి మన ఛానల్ నేము టెక్మోజీ తెలుగు అని ఇచ్చాము. ఇక్కడ సేవ్ అని కొట్టండి. నెక్స్ట్ హ్యాండిల్, ఈ హ్యాండిల్ అనేది మీకు షార్ట్స్లో కింద వస్తూ ఉంటుంది, మీరు ఏది ఇస్తే అదే వస్తుందండి. ఇక్కడ నేను టెక్మోజీ తెలుగు అని ఇస్తాను. ఇట్లా స్పేస్ అయినా ఇవ్వచ్చు మీరు, లేదు డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం అండి. టెక్మోజీ తెలుగు, సో టెక్మోజీ తెలుగు అని ఇచ్చాను. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ విజిబిలిటీ, ఇదిగో visible to you to all users and YouTube. మనకి యూజర్స్ అనేవాళ్ళు ఈ పేరుతోనే మీకు షార్ట్స్లో ఎంత చూపిస్తుంది కాబట్టి ఇక్కడ సేవ్ చేద్దాం. సో మనకి హ్యాండిల్ అనేది నీట్గా అయితే ఉంది, సో అందువల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు క్రియేట్ ఛానల్, మనకి ఛానల్ అయితే సింపుల్గా అయితే ఈజీగా క్రియేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మీరు లోగో అయితే సెట్ చేసుకోవచ్చు. టేక్ ఏ ఫోటో అంటే మీకు ఫోటో తీసుకోవచ్చు డైరెక్ట్, లేదంటే చూస్ ఫ్రమ్ గ్యాలరీ అని చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు బ్యానర్ అయితే సెట్ చేసుకోవాలి. బ్యానర్ కూడా ఏంటంటే మీకు క్యాన్వాలోకి వెళ్ళి చేసుకోవాలి. సో అది సపరేట్ వీడియో చేస్తాను, ఈ థంబ్నైల్స్ క్రియేట్ చేయడం కానీ వీటి గురించి అయితే మనకి నీట్గా అయితే వీడియో అయితే సపరేట్గా చేస్తాను. సో ఇది ప్రాసెస్ అయితే ఓవరాల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఇంకొకటి ఏంటంటే సెట్టింగ్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీరంతా లైక్ చేయండి ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియో అయితే నేను ఖచ్చితంగా అయితే సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, అలాగే థంబ్నైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, లోగో ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే మనకి బ్యానర్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, ఎంత డైమెన్షన్స్లో పెట్టుకోవాలి, ఇవన్నీ మంచి వీడియో అయితే నేను తీసుకొని వస్తాను మీ ముందుకైతే. ఇవన్నీ మీరు మొబైల్లోనే చేసుకోవచ్చండి, ఎటువంటి పీసీ అవసరం లేదు. నేనైతే మొబైల్లోనే చేస్తున్నాను, టెక్ వీడియోస్ మొత్తం మొబైల్లోనే చేస్తున్నాను. నాది వచ్చేసి ఐఫోన్ లెవెన్ అయితే వాడుతున్నాను. సో ఈ మొబైల్లోనే నేనైతే రికార్డ్ చేసుకొని ఎడిటింగ్ కూడా చేసుకుంటున్నాను. ఏదైనా సమ్ ఎడిటింగ్స్ యాప్స్ కూడా మనకి ఏంటంటే కొన్ని ఐఫోన్లో సపోర్ట్ చేయవు, ఎందుకంటే హ్యాకింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి.
సో అందువల్ల మనం ఆండ్రాయిడ్ మొబైల్లో ఎడిట్ చేసుకొని దీంట్లోకి అయితే ఫార్వర్డ్ చేసుకుంటాము. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఎటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఏదన్నా ఉంటే క్షమించండి, ఎందుకంటే ఫస్ట్ వీడియో ఇది. మనం ఛానల్ స్టార్ట్ చేసి మీ ముందే వీడియో క్రియేట్ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి. Thank you for watching. ఈ వీడియోని మీకు ఉపయోగపడే క్రియేటర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Hello friends, hi, welcome to Techmoji Telugu. Friends, two thousand twenty ఫోర్లో YouTube Channel పెట్టాలంటే మనం అయితే కొన్ని స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఫస్ట్ అయితే మనం ఒక జీమెయిల్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అలాగే జీమెయిల్ క్రియేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం ఒకటి స్క్రిప్ట్ రైటింగ్ అయినా వచ్చి ఉండాలి. కొన్ని మీరైతే ఒక కేటగిరీ నుంచి అయితే ఇంకో కేటగిరీకి అయితే వెళ్ళొద్దు. ఏదైనా ఒక కేటగిరీ సెలెక్ట్ చేసుకొని అప్పుడైతే మీరు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే టెక్ కంటెంట్ చేస్తుంటాను. సో ఈ విధంగా మీరు టెక్ కంటెంట్ చేయాలంటే టెక్ టెక్కి సంబంధించిన న్యూస్ అయితే మీరు తెలుసుకొని వాటి గురించి అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి మీకు ఎడిటింగ్ అయితే వచ్చి ఉండాలి, ఎందుకంటే థంబ్నైల్స్ అనేది క్రియేట్ చేయాలి కాబట్టి ఎడిటింగ్ అయితే కంపల్సరీ వచ్చి ఉండాలి. ఇవన్నీ మీకు వస్తే మీరైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఫస్ట్ మనం ఎట్లా చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ మీకు మొబైల్ అయితే ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget, please do watch.
కొత్త YouTube Channel create చేయాలంటే మనకైతే కంపల్సరీ జీమెయిల్ అకౌంట్ అయితే ఉండాలి. సో అందుకని మనం ఫస్ట్ అయితే ఇక్కడ జీమెయిల్లోకి అయితే యాప్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీకు టాప్లో లోగో మీద క్లిక్ చేస్తే కింద manage accounts on this device అని ఉంటుంది. సో లేదు అదే కాకుండా మీకు అనదర్ అకౌంట్ అని ఉంటుంది. యాడ్ అనదర్ అకౌంట్ మీద క్లిక్ చేసాము. సో మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత గూగుల్లోకి అయితే వెళ్ళమంటుంది. మనం గూగుల్లోకి అయితే వెళ్దాము. కొత్త జీమెయిల్ క్రియేట్ చేయాలి కాబట్టి ఇక్కడ మీకు క్రియేట్ అకౌంట్ అని ఉంటుంది. దీని మీద ట్యాప్ చేస్తే ఫర్ my personal use అని ఉంటుంది. So for work or my business. So మనం పర్సనల్ యూజ్కి అయితే క్లిక్ చేసాము. సో మనకి ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అయితే అడుగుతుంది. మనకి టెక్ ఛానల్ కాబట్టి మనం టెక్ కంటెంట్ చేస్తుంటాం కాబట్టి టెక్ మోజీ. ఇక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ మీదైనా ఇవ్వచ్చు, మీ ఛానల్ పేరైనా ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. యాక్చువల్గా అయితే మన నేమ్ ఇచ్చినట్లయితే నా పేరు హరి అండి. So Hari tech. Okay, next అని క్లిక్ చేసాము. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి డేట్ ఆఫ్ బర్త్ అవి అడుగుతుంది. సో అవి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అయితే అయింది. ఎందుకంటే ఇవి మీకు యాడ్సెన్స్ అప్పుడు ఉపయోగపడతాయండి, అప్పుడు ఇబ్బంది లేకుండా మీకు ఉంటుంది. సో ఇక్కడ యూజర్ నేమ్ అయితే అడుగుతుంది. నేనైతే యూజర్ నేమ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అయితే క్లిక్ చేద్దాం. నెక్స్ట్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ అయితే క్రియేట్ చేద్దాం. సో మనకి ఇప్పుడైతే జీమెయిల్ అకౌంట్ అనేది క్రియేట్ అయితే అయిపోతుంది.
లోడ్ అవుతుంది. సో మనకి జీమెయిల్ అకౌంట్ అయితే క్రియేట్ అయితే అయిపోయింది. చూసారా, ఆల్ డన్ అని వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలి. డైరెక్ట్ మీరు యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కింద కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ స్విచ్ అకౌంట్ అని ఉంటుంది. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్న ఛానల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. టెక్మోజీ తెలుగు అని ఉంది కదా, సెలెక్ట్ చేసాము. ఇక్కడ మీకు చూసినట్లయితే నో ఛానల్ అని చూపించింది కదా. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనకి కింద మీకు హరి టెక్ అని ఉంది కదా, దాని కింద చూడండి ఒకసారి క్రియేట్ ఏ ఛానల్ అని ఉంది. సో దీని మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ మనకి క్రియేట్ ఏ ఛానల్ అని వచ్చింది. సో మనం ఇక్కడ లోగో అనేది సెట్ చేసుకోవాలి. ఈ లోగో అనేది మనం ఒక వెబ్సైట్లోకి వెళ్ళి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనకి నచ్చిన లోగో అనేది క్యాన్వా అనే యాప్ ఉంటుందండి మొబైల్లో. క్యాన్వా అనే యాప్లోకి మీరు వెళ్ళి దాంట్లో అయితే చెక్ చేసుకొని చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడైతే లోగోని సెట్ చేయమంటుంది. ప్రజెంట్ అయితే నేను లోగో ఏం చేయలేదు కాబట్టి సెట్ చేయలేదు. సో మనం ఇక్కడ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏమి ఇవ్వాలి అని అడుగుతుంది. టెక్మోజీ తెలుగు, ఇది వచ్చేసి మన ఛానల్ నేము టెక్మోజీ తెలుగు అని ఇచ్చాము. ఇక్కడ సేవ్ అని కొట్టండి. నెక్స్ట్ హ్యాండిల్, ఈ హ్యాండిల్ అనేది మీకు షార్ట్స్లో కింద వస్తూ ఉంటుంది, మీరు ఏది ఇస్తే అదే వస్తుందండి. ఇక్కడ నేను టెక్మోజీ తెలుగు అని ఇస్తాను. ఇట్లా స్పేస్ అయినా ఇవ్వచ్చు మీరు, లేదు డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం అండి. టెక్మోజీ తెలుగు, సో టెక్మోజీ తెలుగు అని ఇచ్చాను. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ విజిబిలిటీ, ఇదిగో visible to you to all users and YouTube. మనకి యూజర్స్ అనేవాళ్ళు ఈ పేరుతోనే మీకు షార్ట్స్లో ఎంత చూపిస్తుంది కాబట్టి ఇక్కడ సేవ్ చేద్దాం. సో మనకి హ్యాండిల్ అనేది నీట్గా అయితే ఉంది, సో అందువల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు క్రియేట్ ఛానల్, మనకి ఛానల్ అయితే సింపుల్గా అయితే ఈజీగా క్రియేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మీరు లోగో అయితే సెట్ చేసుకోవచ్చు. టేక్ ఏ ఫోటో అంటే మీకు ఫోటో తీసుకోవచ్చు డైరెక్ట్, లేదంటే చూస్ ఫ్రమ్ గ్యాలరీ అని చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు బ్యానర్ అయితే సెట్ చేసుకోవాలి. బ్యానర్ కూడా ఏంటంటే మీకు క్యాన్వాలోకి వెళ్ళి చేసుకోవాలి. సో అది సపరేట్ వీడియో చేస్తాను, ఈ థంబ్నైల్స్ క్రియేట్ చేయడం కానీ వీటి గురించి అయితే మనకి నీట్గా అయితే వీడియో అయితే సపరేట్గా చేస్తాను. సో ఇది ప్రాసెస్ అయితే ఓవరాల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఇంకొకటి ఏంటంటే సెట్టింగ్స్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీరంతా లైక్ చేయండి ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియో అయితే నేను ఖచ్చితంగా అయితే సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, అలాగే థంబ్నైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, లోగో ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే
మనకి బ్యానర్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, ఎంత డైమెన్షన్స్లో పెట్టుకోవాలి, ఇవన్నీ మంచి వీడియో అయితే నేను తీసుకొని వస్తాను మీ ముందుకైతే. ఇవన్నీ మీరు మొబైల్లోనే చేసుకోవచ్చండి, ఎటువంటి పీసీ అవసరం లేదు. నేనైతే మొబైల్లోనే చేస్తున్నాను, టెక్ వీడియోస్ మొత్తం మొబైల్లోనే చేస్తున్నాను. నాది వచ్చేసి ఐఫోన్ లెవెన్ అయితే వాడుతున్నాను. సో ఈ మొబైల్లోనే నేనైతే రికార్డ్ చేసుకొని ఎడిటింగ్ కూడా చేసుకుంటున్నాను. ఏదైనా సమ్ ఎడిటింగ్స్ యాప్స్ కూడా మనకి ఏంటంటే కొన్ని ఐఫోన్లో సపోర్ట్ చేయవు, ఎందుకంటే హ్యాకింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. సో అందువల్ల మనం ఆండ్రాయిడ్ మొబైల్లో ఎడిట్ చేసుకొని దీంట్లోకి అయితే ఫార్వర్డ్ చేసుకుంటాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఎటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ ఏదన్నా ఉంటే క్షమించండి, ఎందుకంటే ఫస్ట్ వీడియో ఇది, మనం ఛానల్ స్టార్ట్ చేసి మీ ముందే వీడియో క్రియేట్ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి. Thank you for watching. ఈ వీడియోని మీకు ఉపయోగపడే క్రియేటర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.